హాయ్ అండి ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉంటే పదే అంటే పది నిమిషాలు చేసుకుని కొబ్బరి హల్వా అయితే ట్రై చేయండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది దీనికోసం ముందుగా కళాయిలో రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుని నేను ఇక్కడ బాదం పప్పుని తీసుకుని వేయించుకొని ఇది బాగా వేగిన తర్వాత గిన్నెలోకి వేసుకుంటున్నాను ఇప్పుడు ఇదే నేతిలో రెండు టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుని లో ఫ్లేమ్ లోనే మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా లూజ్ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు కప్పులు పచ్చి కొబ్బరిని అయితే వేసుకోండి పచ్చి కొబ్బరి వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఈ కొబ్బరిని కూడా ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకోవాలి ఇది కూడా బాగా వేగిన తర్వాత మనం పచ్చి కొబ్బరి తీసుకున్న అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తుర్మును కూడా వేసుకొని పావు గ్లాసు వాటర్ వేసుకుని బెల్లాన్ని అయితే కరిగించుకోండి మీకు బెల్లంలో ఏవైనా నలకలు ఉన్నట్లు అనిపిస్తే వేరే అయితే బెల్లాన్ని కరిగించుకొని ఈ అయితే వడకట్టుకోండి నాకు బెల్లంలో ఎలాంటి నలకలు లేవు అందుకే నేను బెల్లాన్ని డైరెక్ట్ గా వేసుకుంటున్నాను ఇలా బెల్లం వేసుకున్న తర్వాత బెల్లం ఈ విధంగా కరిగి లూజ్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇది దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలి చూడండి ఈ విధంగా ఉండకడుతూ ఉంటది కదా ఆ విధంగా వచ్చిన తర్వాత